బండి ఆత్మకూరు మండలం లింగాపురం గ్రామంలో దారుణం జరిగింది. సుధాకర్ రెడ్డి అనే వ్యక్తిని దుండగులు దారుణంగా హత్య చేశారు. బండి ఆత్మకూరు మండలం లింగాపురం గ్రామంలో శనివారం దారుణం జరిగింది. ఒక స్థల వివాదంలో సుధాకర్ రెడ్డి అనే వ్యక్తిని దుండగులు దారుణంగా గొడ్డలతో నరికి హత్య చేశారు. పొలం నుంచి ఇంటికి బైక్పై వస్తుండగా ముగ్గురు దుండగులు అడ్డుకుని గొడ్డలితో దాడి చేసి దారుణంగా నరికి చంపారు. గ్రామంలో రెండు కుటుంబాల మధ్య స్థల వివాదం కొనసాగుతుంది. ఈ వివాదంలో సుధాకర్ రెడ్డి కుటుంబానికి మరొక కుటుంబానికి వివాదం జరుగుతుంది. గతంలో సుధాకర్ రెడ్డి కుటుంబంపై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయడంతో కుటుంబ సభ్యులు జైలు జీవితం గడిపి వచ్చారు. తర్వాత దళిత కుటుంబ సభ్యులు గ్రామం వదిలి నంద్యాలలోని శిల్పానగర్లో నివాసం ఉంటున్నారు.
వాళ్ళు పరిచయం చేసుకుంటారు. ఏం చేయరు.
ఇటీవల మూడు నెలల క్రితం దళిత కుటుంబ సభ్యులు గ్రామంలోకి రావడం జరిగింది. సుధాకర్ రెడ్డిని దారుణంగా దుండగులు హత్య చేయడం కలకలం రేపింది. సుధాకర్ రెడ్డి మృతదేహాన్ని శవ పరీక్ష కోసం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
కదా చంపండి దాని ఒక బాణం, ఇంకో బాణం రాదా? రాదా?
సంఘటనా స్థలానికి నంద్యాల డీఎస్పీ జావలి చేరుకుని గ్రామస్తులను అడిగి సమాచారం సేకరించారు. గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. బండి ఆత్మకూరు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
లింగాపురం విలేజ్లో ఒక పొద్దున ఉదయం ఒక మర్డర్ జరిగింది. ఆ, నంద్యాల సుధాకర్ రెడ్డి ఆ- ఆ వ్యక్తి పేరు. ఆ, మేము కొంతమంది మీద సస్పిషన్ ఉంది మాకు. ఆ, వాళ్ళకి అండ్ ఈ చనిపోయిన వాళ్ళకి ఆ, ఆస్తి తగాదాలు ఉన్నాయి. ఒక ల్యాండ్ విషయమై ఇంతకుముందు ప్రీవియస్గా గొడవలు ఉన్నాయి. సో అది దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు ఆ, ఈ ఇన్సిడెంట్ జరిగి చేశారు అని అనుకుంటున్నాము. సో ఇప్పుడు మా క్లూస్ టీమ్ కూడా వచ్చింది. క్లూస్ కూడా అన్ని గ్యాదర్ చేసాము ప్రాపర్గా. తర్వాత మాకు ఒక సీసీటీవీ ఫుటేజ్ కూడా ఒకటి దొరికింది. సో దాన్ని బట్టి మేము అక్యూస్ని ఖచ్చితంగా ట్రేస్ చేస్తాము. సో ఇది పర్సనల్ రైవలరీ విషయమై జరిగింది. సో దీన్ని ఖచ్చితంగా మేము అక్యూస్ని ఎట్లాగైనా తొందరగా పట్టుకుంటాము.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.